అన్న నువ్వు చెప్పిన మాటల ప్రకారం బ్రతకాలని పిచ్చ ఆశ ఉంది, దానికోసం ఫైట్ చేస్తున్నాం, పోరాడుతున్నాం, కానీ ఎక్కడో చోట తేడా పడుతున్నాం అన్నోళ్ళు చేతులు ఎత్తండి. ఇంతమంది యథార్థవంతుల్ని దేవుడు నాకు ఇచ్చినందుకు దేవునికి స్తోత్రం. కొంతమంది చేతులు ఎత్తలా. మీరు ఉప్పులో చెప్పిన లక్షణాలు అన్నిటి ప్రకారం పర్ఫెక్ట్గా ఉన్నారా? మరి ఎందుకు ఎత్తలా చేతులు? లేరు కదా. ఎక్కడో చోట తేడా జరుగుతుంది కదా. బలంగా ఉండాలని అనుకుని కొన్నిసార్లు వీక్ అయిపోతున్నాం. ఇప్పుడు విన్న మాటలను బట్టి అరే నిజమే కదా, మనం ఇలా కదా ఉండాలి, ఇది కదా పద్ధతి, ఇది కదా ప్రవర్తన, ఇది కదా జీవితం, ఇంతే కదా అన్యుల మధ్య మనం బతకాల్సింది అనిపించిందా లేదా? వినదాన్ని బట్టి అంతే అనిపించింది. కానీ కూటం అయిపోయి ఇంటికి పోయాం అనుకో, ఈ రోజంతా అప్పుడప్పుడప్పుడు గుర్తు వస్తుంటుంది. గుర్తొచ్చి ఆవేశం వచ్చినా కూడా పొద్దునే చెప్పాడు అన్న తగ్గించుకోమని, ఓర్చుకోమని, వదిలే అని ఈ రోజుకి ఆ ఉప్పు ప్రసంగం గుర్తుంటుంది. ఏం ప్రసంగం? ఉప్పు ప్రసంగం గుర్తుంటుంది. ఇవాళ అయిపోయి రేపు గడిచి ఎల్లుండికి వచ్చేటప్పటికి మళ్ళీ ఎప్పుడు కాలు ఇట్టిట్టే ఉప్పు ప్రసంగం కరిగిపోయిద్ది. ఇలా ఎందుకు జరుగుతుంది? తరచుగా ఇదే పరిస్థితి. ఇదే కాదు, ఏ అంశం చెప్పినా విన్నప్పుడు ఒక రకమైనటువంటి మంట రగులుతుంది, కానీ కొద్ది రోజుల్లోనే అది చల్లారిపోతుంది. ఈ ఒక్క ప్రశ్నకు సమాధానం చెప్పుకొని మనం ముగించుకుందామని చెప్పాను నేను. ఇది చెప్పకపోతే అన్యాయం జరిగిద్ది. ఎందుకంటే ఇన్ని లక్షణాలు కలిగినటువంటి ఉప్పు దగ్గర ఒక మైనస్ ఉంది. ఏంటంటే కొన్నిసార్లు ఉప్పు తన సారాన్ని కోల్పోయింది. ఇన్ని శుభ లక్షణాలు ఉన్న ఉప్పుకి ఒక మైనస్ ఏంటంటే కొన్నిసార్లు ఉప్పు తన పవర్ కోల్పోయింది. ఇది ఎంతమందికి తెలుసు? ఉప్పు సారం కోల్పోయిద్ది అని ఎంతమందికి తెలుసు? తెలిస్తే చేతులు ఎత్తండి. అవునా? మామూలుగా అంత ఉప్పు వేసుకుంటే మజ్జిగంలో సరిపోయేది, అంత వేసుకున్నా చాలదు, చప్పగా ఉంటుంది అని ఎంతమందికి తెలుసు? డేవిడ్ నీకు తెలుసా? ఎందుకంటే అచ్చంగా ఉప్పు వ్యాపారం చేశాడు ఆయన. సారం కోల్పోయింది కదా. సారం కోల్పోకపోతే బైబిల్ ఎందుకు రాస్తాడు? ఉప్పు నిస్సారమైతే అది దేని వలన సారం పొందునో అది బయట పారవేయబడి మనుషుల చేత త్రొక్కబట్టుకే కానీ మరి దేనికి పనికిరాదన్నాడు.
అంటే ఉప్పు పారవేయబడే అనుభవం కూడా ఉందా? సారాన్ని కోల్పోయే అవకాశం కూడా ఉందా అంటే ఉంది అని చెప్తున్నాడు. అంటే క్రైస్తవులమైన మనం, క్రీస్తునందున్న మనం, దేవుని పిల్లలమైన మనం, ఇన్ని శుభలక్షణాలు వ్యక్తపరచాల్సిన మనం కూడా కొన్నిసార్లు సారం కోల్పోయి నిస్సారమయ్యే అవకాశాలు ఉన్నాయి. అలాంటివి ఎదుర్కొన్నప్పుడే నువ్వు భంగపడుతున్నావు. షాలేమన్న చెప్పినప్పుడు అట్టనే ఉండాలని ఆవేశం వస్తుంది, కానీ నా వల్ల కావట్లేదు. నాలుగైదు రోజుల్లోనే మళ్ళా నేను డౌన్ అయిపోతున్నాను, చల్లబడిపోతున్నాను, ఎక్కడో చోట ట్రాక్ తప్పుతున్నాను. మళ్ళీ బాధపడుకుంటా వచ్చి మందిరంలో కనపడతారు. నాకెళ్ళి చూసి కన్నీళ్ళు ప్రార్థన చేసుకుంటూ ఉంటాడు. స్తోత్రం, నాకు తెలుసు. అయితే ఇక్కడ విషయం ఏంటంటే, ఉప్పు సారం కోల్పోతుంది అన్నది నిజం. అయితే సారం కోల్పోయిన ఉప్పుకి కూడా సారాన్ని రప్పించే అవకాశం ఉంది అన్నది శుభవార్త. సారం కోల్పోయిన ఉప్పుకి కూడా సారాన్ని రప్పించవచ్చు అని నాకు తెలియదు, యేసయ్య చెప్తున్నాడు. ఇక్కడేమో ఉప్పు నిస్సారం అయితే అది సారం పొందకపోతే అది పనికిరాదు. ఇన్ని శుభలక్షణాలు కలిగిన ఉప్పైనా బయట పారవేయబడి సారం కోల్పోతే ఎవడికి పనికి వచ్చింది అది? సారం కోల్పోయిన ఉప్పు క్రియలు లేని క్రైస్తవుడు ఒకటే. ఇంట్రెస్ట్ ఉంటే రాసుకో, బాగుంది సూక్తి. క్రియలు కోల్పోయిన క్రైస్తవుడు, సారం కోల్పోయిన ఉప్పు ఇద్దరు ఒకటే. ఇప్పుడు నెక్స్ట్ ఏంటి అంటే, అది బయట పారవేయబడి మనుషుల చేత తొక్కబడుటకే కానీ దేనికి పనికిరాదు. అవును, క్రైస్తవుడు కూడా సారం కోల్పోయాడు అనుకో, మనుషులు ఏమంటారు తెలుసా? ఫలానోడి సంగతి ఓడా, ఆహా చర్చికి పోతున్నాడా, ఆ బాగా పోతున్నాడు, పోతున్నాడుగా ఆదివారం రాగానే తెల్లటి బట్టలు వేసి బ్రహ్మాండంగా పోతాడు, ఏదో పుస్తకం చేతబట్టి బ్రహ్మాండంగా పోతాడు పుస్తకం చేతబట్టి. కానీ ఆరు రోజులు వాడు బ్రహ్మాండంగా బతుకుతాడు, బో పవిత్రంగా బతుకుతాడు బిడ్డ. అస్సలు సిగరెట్లు తాగడు, అస్సలు తాగడుగా, అస్సలు తాగడు. ఆమె ఆమె చర్చికి పోయింది, బ్రహ్మాండంగా పోయింది. అసలు అబ్బో ఆదివారం రాగానే మహాభక్తురాల్లాగా తెల్ల చీర కట్టిద్ది, అన్నీ అన్నీ తీసేసిద్ది, తెల్ల చీర కట్టిద్ది, బైబిల్ చేత పట్టిద్ది, ఏయ్ నేను వస్తున్నాను రా భక్తురాలు నన్నంత బిల్డప్ ఇచ్చి పోద్ది. పోద్దా? పోద్ది. ఇక ఆరు రోజులు అమ్మగారి భక్తి జీవితం చూడాలా. మాకు తెలుసులే పోవాయా అంటారు. ఆ మనిషి బతుకంతా మాకు తెలిసిపో అంటారు. ఏమైనా అర్థమవుతుంది నేను చెప్పేది? ఎంతమందికి అర్థమవుతుంది?
ఆ మనిషిని ఘనపరుస్తారా, కాళ్ళ కింద తొక్కినట్టు మాట్లాడతారా? కాళ్ళ కింద ఉప్పును కానీ సారం లేని ఉప్పుని కాళ్ళ కింద తొక్కినట్టు వానిని తృణీకరించి మాట్లాడతారు. ఇప్పుడు ఎట్లా మరి సారం పొందుట ఎట్లా అంటే ఒక్క వచనం చూపించి నేను ప్రార్థన చేస్తాను. మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయం తీసుకో. మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయం తీసుకో.
నలభై తొమ్మిదవ వచనం.
తొమ్మిది నలభై తొమ్మిది చదువు నాన్న.
ప్రతివానికి ఉపసారము అగ్ని వల్ల కలుగును.
అయిపోయింది, అయిపోయింది. సారం కోల్పోయావా? క్రియలు కోల్పోయి ఒట్టి నామకార్థంగా మిగిలిపోయావా? ఆ విషయంలో నీకు సిగ్గు కలుగుతుందా? బాధ కలుగుతుందా? సరి చేసుకోవాలని ఆశ నీకుందా? అయితే దేవుడు నీకు ఒక శుభవార్త చెప్తున్నాడు. Don't worry, నీకు మళ్ళా సారం కలిగే ఛాన్స్ ఉంది. అది అగ్ని వలన కలుగుతుంది అన్నాడు. దేని వలన కలుగుతుంది అన్నాడు? అగ్ని వలన కలుగుతుంది అన్నాడు. ఇప్పుడు అగ్ని అన్న మాట వినబడ్డప్పుడు ఈ ఒక్క మాట వినండి, ఇది ఇది కీలకం, అంశం మొత్తానికి కీలకం. ఈ అగ్ని అన్న మాట వినపడ్డప్పుడు మనకు ఫస్ట్ గుర్తు రావాల్సింది పరిశుద్ధాత్మ. ఎందుకంటే పరిశుద్ధాత్మ అగ్నితో పోల్చబడ్డాడు. ఆయన పెంతెకోస్తు పండుగ నాడు అపోస్తల కార్యం రెండో అధ్యాయంలో పరిశుద్ధుల మీదికి దిగొచ్చినప్పుడు ఆయన అగ్నిగా దిగొచ్చినట్టుంది. ఉప్పు కట్ట అగ్ని సారాన్ని తెచ్చిద్దట. ఉప్పు కోల్పోయిన సారాన్ని అగ్ని మళ్ళా తీసుకొచ్చిద్దట. ప్రతి వానికి ఉప్పు సారం అగ్ని వలన కలుగును అని. ఉప్పుకు సారం తెచ్చిద్దో లేదో తర్వాత సంగతి అగ్ని, ఈ లోక సంబంధమైన అగ్ని. కానీ పరిశుద్ధాత్మ అగ్ని మాత్రం మనల్ని మరలా మండించగలదు. పరిశుద్ధాత్మ అగ్ని మనల్ని తిరిగి మండించగలదు, వెలిగించగలదు. తరచుగా మనం అది కోల్పోతుంటాం. నూనె అయిపోయినప్పుడు దీపం మిణుకు మిణుకుమని ఆరిపోయినట్టు, సారం పోయిన ఉప్పు ఏమీ చేయలేనట్టు మనం ఉన్నప్పుడు పరిశుద్ధాత్ముడు మనకు నూనెగా తానే, మనకు అగ్నిగా తానే. దీపం వెలగటానికి నూనెను అందించేవాడు ఆయనే, ఉప్పుసారం మనకు కలగటానికి అగ్నిగా దిగివచ్చేవాడు ఆయనే. నేను చెప్తున్నా, ఆయన సహాయం లేకుండా, ఆయన ఆశ్రయించకుండా, ఆయన పాదాల దగ్గర వేడుకోకుండా, ఎవరి పాదాలు? దేవుని పాదాల దగ్గర వేడుకోకుండా ఈ పరిశుద్ధాత్మ శక్తి మనకు కలగదు. ప్రతి క్రైస్తవుడు, క్రీస్తు యేసునందున్న ప్రతి బిడ్డ ఇది గుర్తుపెట్టుకోవాలి.
మనకి ఉప్పు సారం కలగాలంటే అగ్ని కావాలి. అగ్ని మనకి రావాలి అంటే దేవుడే ఇవ్వాలి. ఎందుకంటే మనంతట మనం బలంగా నిలిచి మనంతట మనం సమాజానికి వెలుగుగా నిలబడటం సాధ్యం కాదు. మనంతట మనం ఎంత నిలబడాలని ట్రై చేసినా మనం నిలవలేము. నేను చెప్తున్నా, చాలాసార్లు నువ్వు అనుకుంటావు, సోదరుడా చీ ఇది వదిలేయాలి, ఇది మానుకోవాలి, ఇలా ఉండకూడదు, అలా ఉండకూడదు అనుకుంటావు అనుకుంటావు ఇలా ప్రసంగాలు విన్నప్పుడు ఆవేశపడతావు, ఏదేదో అనుకుంటావు. కానీ రహస్యంగా పోయి మళ్ళీ అదే దానికి ఆకర్షించబడతా ఉంటావు. దాన్ని అధిగమించడానికి సూత్రం ఏంటంటే, అసలు నీ లోపాన్ని నువ్వు స్పష్టంగా గుర్తుపట్టి దాని నుంచి నిజంగా నువ్వు విడుదల కోరుకున్నట్లయితే, ఉప్పు సారం కలిగి నువ్వు బతకాలనుకున్నట్లయితే, నువ్వు ఖచ్చితంగా దేవుని ఎదుట ప్రార్థనకు ప్రతిష్ఠించుకోవాలి. దేవుని శక్తి నీవు పొందునట్లు, ఉప్పు సారం నీకు కలుగునట్లు నువ్వు దేవుని ఆశ్రయించి నీ అగ్ని చేత నాకు శక్తినివ్వమని గోజాడాలి. ప్రతిరోజు, ప్రతి ఉదయం, ప్రతి సాయంత్రం నీవు ప్రార్థనకు ఉపక్రమించిన ప్రతి సందర్భంలోనూ దేవుని పాదాలను ఆశ్రయించాలి, దేవుణ్ణి వేడుకోవాలి. ఈ ఒక్క మాట గుర్తుపెట్టుకోండి, దేవుని సహాయం లేకుండా శక్తి పొందలేవు సోదరా. సింపుల్గా ఒక మాట చెప్తా. యెహెజ్కేలు గ్రంథం రెండో అధ్యాయం మొదటి వచనం నేను ముగిస్తున్నాను.
నరపుత్రుడా, నీవు చక్కగా నిలువబడుము,
అది దైవస్వరం.
నేను నీతో మాట్లాడవలను అని ఆయన నాతో మాట్లాడినప్పుడు
దేవుడు అన్నాడు, ఏమన్నాడంటే, నరపుత్రుడా నీవు చక్కగా నిలవబడు, నేను నీతో మాట్లాడాలన్నాడు.
నీవు
పాపం యెహెజ్కేలు ట్రై చేశాడు, తనంతట తానుగా దేవుని ముందు చక్కగా నిలబడటానికి ట్రై చేశాడు. కాల నేను కూడా ట్రై చేస్తున్నా, దేవుని ముందు చక్కగా నా అంతట నేను నిలబడాలని. నువ్వు కూడా ట్రై చేస్తున్నావు దేవుని ఎదుట నీ అంతట నువ్వు చక్కగా నిలబడాలని. కానీ యెహెజ్కేలు వల్ల గాల, నా వల్ల గాల, నీ వల్ల ఎట్టయింది? యెహెజ్కేలుకైనా నాకైనా నీకైనా ఆత్మ సహాయం కావాలి. లేకపోతే మనకంత లేదు, మనకంత శక్తి లేదు. అంత శక్తి మనకుంటే పరిశుద్ధ ఆత్మ ఎందుకు భూమి మీదకి? Simple logic. మనంతటా మనకి దేవుని వాక్కు ప్రకారం నిలవగలిగే శక్తి ఉంటే దేవుడు తన పరిశుద్ధాత్మ అభిషేకాన్ని మనకి ఎందుకు ఇవ్వాలి? మనకు అది లేదనేగా, మనంతటా మనకి సొంతగా ఆ శక్తి లేదనేగా, మనం అంత బలవంతులం కాదనేగా దేవుడు తన బలమై ఉన్న పరిశుద్ధాత్మ శక్తిని మన మీద కుమ్మరిస్తుంది. అయితే ఇది ఎవరికి ఇస్తాడు? అడిగిన వాళ్ళకి ఇస్తాడా? అడగని వాళ్ళకి ఇస్తాడా? లూకా సువార్త పదకొండో అధ్యాయం పదమూడవ వచనం.
పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగువారికి పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయముగా అనుగ్రహించుననెను.
అడిగిన వాళ్ళకి ఇస్తాను అంటే అడగని వాళ్ళకి అందరూ చెప్పండి నోరు తెరిచి. తన్ను అడుగువారికి ఎంతో నిశ్చయముగా తన పరిశుద్ధాత్మనిచ్చునని ఉంది. అడుగువారికి ఇస్తానంటే అడగని వాళ్ళకి దొరకదనేగా. మరి ఇప్పుడు చెప్పండి, అన్నిటికంటే ముఖ్యంగా మనం ఏం కోరుకోవాలి? ప్రతిరోజు ప్రతిరోజు ఆ పాపలోకంలో, ఆ పాపం నిండిన ప్రపంచంలో, సమాజంలో మనం తిరిగి, ఈరోజు లోకం జేబుల్లోకి వచ్చింది సెల్ రూపంలో. ఇటు దీన్ని గెలిచి అటు ఆ మనుషుల్ని గెలిచి ఆ అపవిత్రత నుంచి తప్పించుకొని బయటపడి నిలబడాలంటే నీ సొంతంగా నీకు అంత శక్తి లేదని దేవుని వాక్యం చెప్తుంది. మరి లేనప్పుడు ఏం చేయాలి? మరి ఎక్కడుంది అది? దేవుని దగ్గర ఉంది పరిశుద్ధాత్మ శక్తి. అది నీవు పొందినట్లు నువ్వేం చేయాలని చెప్పాడు వాక్యంలో? తండ్రి తనను అడుగు వానికి ఎంతో నిశ్చయముగా, అంటే డౌట్ లేకుండా తన పరిశుద్ధాత్మని ఇస్తాడు అని ఉంటే, మరి అడగకపోతే? నిజం చెప్పండి, ఎంతమంది దేవుణ్ణి అట్లా అడుగుతున్నారు? నీ శక్తితో నన్ను నింపు అని ఆచారంగా మోకాళ్ళు వేసి ప్రభా స్తోత్రం, నీ శక్తితో నింపు ప్రభా, నీ బలంతో నింపు ప్రభా అని ఏదో ఒట్టిగా అడిగి ఊరుకోవటం కాదు. దేవుడు ఏమంటాడో తెలుసా? నా ఆత్మని నీవు పొందినట్లు ఇదిగో నా సన్నిధిని కాచుకో, నా వాక్యమును ధ్యానించమంటాడు. నా వాక్యమును చదువు, నా వాక్యమును విను, దీనివల్ల శక్తి కలుగుతుంది అంటాడు. ఉపసారం దీనివల్ల కూడా కలిగింది, ఎందుకంటే నా వాక్యము అగ్ని అన్నాడు. పరిశుద్ధాత్మ అగ్నే కాదు, వాక్యము కూడా అగ్నే. మనకు ఉపసారం వాక్యం వల్ల కలిగిద్ది, పరిశుద్ధాత్మ దగ్గర మనం ప్రార్థించడం ద్వారా ఆయన శక్తి పొందుట ద్వారా కూడా కలిగిద్ది. యెహెజ్కేలు నిలబడటానికి ట్రై చేశాడంట, నిలవలేకపోయాడు. అప్పుడేమన్నాడు చదువు? ఆత్మ నాలోనికి వచ్చి నన్ను నిలవబెట్టెను, అప్పుడు నాతో మాట్లాడిన వాని స్వరము వింటిని. అయిపోయింది. నరపుత్రుడా, నీవు చక్కగా నిలవబడు, నేను నీతో మాట్లాడాలన్నది దైవస్వరం. పాపం తన ఆత్మీయ జీవితంలో ఆ ఒడిదుడుకులు తొలగించుకొని చక్కగా నిలవటానికి ట్రై చేశాడు, వల్ల కాల. కానప్పుడు ఏం చేశాడు తెలుసా? నువ్వు నిలవమన్నావు, నేను నిలవలేకపోతున్నా, నా గతి ఏమిటి అని దేవుణ్ణి అడిగాడు. అప్పుడు దేవుడు ఏం చేశాడో తెలుసా? తన ఆత్మను ఆయనకు పంపించాడు. అప్పుడు ఆత్మ యెహెజ్కేలులోనికి వచ్చి యెహెజ్కేలు చక్కగా నిలబడినట్లు ఆత్మ సహాయం చేశాడు, పరిశుద్ధాత్మ సహాయం చేశాడు. నువ్వు రాసుకుంటానంటే ఈ శక్తికి ఉపయోగపడే కొన్ని సంగతులు చెప్తాను. మొట్టమొదటిది, దేవుని వాక్యం అగ్ని, శక్తినిస్తుంది. దందందన్ రాసుకో, అయిపోయింది.
నా వాచ్లో టైం ఒకటి యాభై ఐదు. దేవునికి స్తోత్రం. అంటే రెండు కాలేదని చెబుతున్నాను నేను. నంబర్ వన్, వాక్యము అగ్ని. నా మాటలు అగ్ని వంటివి కాదా, బండలను బ్రద్దలు చేయి సుత్తె వంటివి కావా అన్నాడు యిర్మీయా గ్రంథంలో. కాబట్టి వాక్యం అగ్ని, అగ్ని వల్ల శక్తి కలుగుతుంది. రైట్. రెండవది రెండవది పరిశుద్ధాత్మ అగ్ని. అది ప్రార్థించుట ద్వారా ఆ శక్తి మన మీదకి వచ్చింది. ఖచ్చితంగా ప్రార్థన చేయాలి, కనిపెట్టి ప్రార్థన చేయాలి, శక్తి పొందుకోవాలి. రెండు, పరిశుద్ధాత్మ అగ్ని. మూడవది సహవాసం కూడా అగ్ని. సహవాసం అంటే దేవుని బిడ్డలు దేవుని బిడ్డలతో సహవసించాలి. నేను ఎవరితో ఫ్రెండ్షిప్ చేయను, నేను ఎవరితో సహవాసంలో ఉండను, నేను సింగిల్గా ఉంటాను అంటే నువ్వు చల్లారిపోతావు. సింపుల్. ఇంటికి పోయి ట్రై చేయండి. నాలుగు కట్టెలు కలిపి ముట్టించండి, మండుకుంటాయి. ఒకటి తీసి పక్కన పెట్టండి, ఆ మిగిలిన మూడు మండుతాయి, ఇది మాత్రం సరిపోయింది. కొంతమంది ఈ సింగిల్ కట్టెలు ఉన్నారు. సింగిల్ కట్టెలు, నేను ఎవరు సహవాసం చేయనమ్మా, అస్సలు నేను ఎవరిని పట్టించు, నాకెందుకు, నాకు అసలు ఎవరి పద్ధతి నచ్చదు, నేను ఎవరితో కలను. అబ్బా నేను చెప్పిన చల్లారిపోయి ఉంటారు బాగా. అలా చల్లారకుండా మనం ఉండాలంటే ఐదారు కట్టెలు మండుతున్నాయి, ఒకటి తీసి పక్కన పెట్టేది ఆరిపోయింది. దాన్ని తీసి మళ్ళీ ఆరిపోయింది దాన్ని తీసుకొచ్చి మళ్ళీ అందులో పెట్టు. ప్రసంగి గ్రంథంలో అంటాడు, ఇద్దరు మనుషులు కలిసి పండుకుంటే వెట్ట కలిగిద్ది అని, అంటే వేడిమి పుట్టిద్ది అని. సహవాసం కూడా అగ్ని. సహవాసం కోల్పోయినటువంటి ఆత్మీయులు తప్పకుండా చల్లారిపోతారు. చాలామంది పాపం చాలా ఆశతో దేవుని దగ్గరకు వచ్చి మళ్ళీ లోకంలో ఎందుకు కలిసిపోతారో తెలుసా? సహవాసం లేక. వాళ్ళకి పాపం ఫస్ట్ స్టార్టింగ్లో క్రైస్తవులు సహవాసం ఉంటారు, కొద్ది కాలం తర్వాత ఆ ఇంకేముంది వాడు చర్చికి వస్తున్నాడుగా, ఆ రక్షణ కూడా పొందాడుగా, ఇంకా పద్దాకలు ఎంటేసుకొని ఆడ తిరుగుతాంలే, వాడే రావాలి వాడే పోవాలని వదిలేస్తారు. వీళ్ళు వదిలేసినాక లోకస్తుల సహవాసం వస్తారు వీళ్ళకి. ఈ లోకస్తుల స్నేహంలో పడి వీడు అడ్డుపోతాడు మళ్ళా. ఎందుకు నువ్వు అట్లా అయిపోయావంటే చల్లారిపోయాడు. ఎందుకు చల్లారిపోయాడంటే పరిశుద్ధుల సహవాసంలో లేడు, అన్యుల సహవాసంలో ఉన్నాడు. అంటే ఏంది? అగ్ని కట్టెల మధ్యలో నుంచి మంచు ముక్కల మధ్యలోకి పోయాడు. కొంతమంది అయితే ఆవేశం ఎక్కువై బాగు చేద్దామని పోతారు. బాగు చేయటం కాదు, నిన్ను ఆరిపేస్తారు వాళ్ళు. దేవునికి స్తోత్రం. అందుకే చెబుతున్నాను, పరిశుద్ధుల సహవాసం అది కూడా అగ్ని పుట్టిస్తుంది. నిజంగా నువ్వు మండాలి అంటే, నిజంగా ఉప్పు సారం కలిగి ఉండాలి అంటే మూడు విషయాలు చెప్పాను. మొట్టమొదటిది దేవుని వాక్యం అగ్ని. రెండవది పరిశుద్ధాత్మ ప్రార్థించుట ద్వారా మన మీదికి పంపే అగ్ని. మూడవది సహవాసము కూడా అగ్నితో పోల్చబడింది.
నాలుగవది ప్రభు బల్లలో చేయి వేయుట. దేవుడు యేసయ్య మన దేవుడు దహించు అగ్ని, ఆయన శరీర రక్తాల్లో మనం చేయి వేస్తున్నాం. కొంతమంది మానేస్తారు, ప్రభు బల్లకు దూరం అయిపోతారు, డేంజర్. ఇంకా చల్లారిపోతావు, ఇంకా పాడైపోతావు. అట్లా చేయొద్దు. పొరపాట్లు ఏమైనా ఉంటే ఒప్పుకొని మారు మనసు పొంది దిద్దుకొని బల్లను సమీపించు, బాగుపడతావు. దానికి దూరంగా అవుతావు, జీవాన్ని కోల్పోతావు. Praise the Lord. దేవుని శరీరము రక్తము మనకి జీవం. జీవం మనిషిలో ఉన్నప్పుడు బాడీ వేడిగా ఉంటుందా, చల్లబడిద్దా? పోయినప్పుడు ఫస్ట్ జరిగే సిమ్టమ్ ఏంటి తెలుసా? బాడీ చల్లగా అయిపోయింది. అంటే జీవం అగ్ని రగిలిస్తుంది అనమాట మనలో. యా యేసు శరీర రక్తం జీవం అండ్ అగ్నిని కూడా మనలో పుట్టించింది. అందుకే ప్రభు బల్లకి దూరం కాకూడదు. నాలుగు విషయాలు స్పష్టంగా చెప్పాను. మొట్టమొదటిది వాక్యం, రెండవది పరిశుద్ధాత్మ మన మీదకి పంపే అగ్ని, మూడవది సహవాసం అనే నాలుగు ప్రభు బల్ల. ఈ కీలకమైన వాటిని విస్మరించకూడదు. దానివల్ల నీకేం కలుగుద్ది? ఉప్పు సారం కలిగిద్ది. ఆ అగ్ని వల్ల. ఆ ఉప్పు సారం ఎప్పుడైతే నీలో ఉంటుందో అప్పుడు లోకానికి వెలుగుగాను, ఉప్పుగాను మరియు దీపంగాను ఉంటాం. సమస్య మరియు పరిష్కారం రెండు చెప్పా. మరి మీరు అది ఫాలో అవుతారో, ఏం ఫాలో అవటమో కానీ అయ్యో మాకు నడుములు పోతున్నాయి అనుకుని వెళ్తారో నాకు సంబంధం లేదు. లే పైకి ఇంక అయిపోయింది. నా ధర్మం నేను చెప్పా, ఇక మీ ఫీలింగ్ మీది. దేవునికి స్తోత్రం. పైకి లేచి నిలబడండి. నిజంగా నువ్వు ఈ మాటల చేత దర్శించబడితే ప్రార్థన చేసుకో. ఇక నుంచి అదొక దీక్ష బూను, పట్టుబట్టు. మీకు లోకంలోనికి పోయినప్పుడు ఎన్ని రకాలు ఎదురవుతాయో నాకు కూడా అన్ని ఎదురవుతాయి. కానీ దేవుని కృపను బట్టి ఇంతవరకు ఎఫెక్ట్ కాకుండా అలాగ నిలబడి ఉండటానికి కారణం పరిశుద్ధాత్మ సహాయమే. పరిశుద్ధాత్మ సహాయమే సోదరా. నేను ఇరవై ఐదేళ్ల వయసు, ఇరవై ఐదేళ్ల ప్రాయంలో నేను సేవకు వచ్చా. అంతే, ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇంకా తక్కువే, ఇరవై నాలుగు అనుకో. అప్పుడు వచ్చా నేను సేవకి. ఓ నాయన ఎన్ని జుట్టు ఉంటాయి నన్ను బ్రదర్, నిన్ను ఆకర్షించిన ఎన్ని ఆకర్షించి ఉంటాయి నన్ను. తమ్ముళ్ళు చేతులు ఎత్తండి తమ్ముళ్ళు, పాయింటా కాదా? మరి నువ్వు బలహీనపడ్డట్టు నేను కూడా బలహీనపడితే నువ్వు సాక్ష్యాన్ని నిర్లక్ష్యం చేసినట్టు నేను చేస్తే ఇబ్బంది కదా. అన్నీ అధిగమించడానికి దేవుని ఆత్మే సహాయపడ్డాడు, దేవుని వాక్యం సహాయపడింది. కాబట్టి మీరు ఆలోచించండి, ఒక నిర్ణయానికి రండి. మిమ్మల్ని బ్రతిమలాడి చెప్తున్నాను.